Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది డిసెంబర్ 31 రోజు వీడియో అనమాట. నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 30కి మేము బయటకైతే వెళ్ళే వాళ్ళము. అంటే వైజాగ్ అయినా గోవా అయినా వెళ్ళే వాళ్ళం అనమాట. ఈసారి కొంచెం మిస్ అయిపోయింది. 30 రోజే వెళ్ళే వాళ్ళం, కానీ ఇంకా ఈసారి క్యాన్సల్ అని చెప్పేసి సైలెంట్గా అయితే అయిపోయినాము. దీనికేమో మ్యాక్స్కి హెయిర్ మొత్తము కళ్ళ మీద, మౌత్ దగ్గర, అలాగే బాడీకి అయితే కట్ చేయించలేదు. లెగ్స్ దగ్గర అంతా హెయిర్ కట్ అయితే చేయించినాము. అంతకుముందు మొత్తం కళ్ళు కూడా కనిపించేవి కాదనమాట, అంత ఫుల్గా ఉండే. మేము తీసుకొచ్చినప్పటి నుంచి మా ఇంట్లో మాలలో ఉన్నారు కాబట్టి మా స్వామి అక్కడ తీసుకెళ్ళలేదు, చేయించలేదు. ఇంక ఇప్పుడు మాల అయిపోయిన తర్వాత వెళ్ళి దీనికి అంత హెయిర్ కట్ అయితే చేయించుకొని తీసుకొచ్చారనమాట. ఇప్పుడు కొంచెం దాని కళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అంతకుముందు అయితే పైకి తల పైకి ఎట్టి చూసేది, కళ్ళు సరిగా కనిపించేది కాదు హెయిర్ మధ్యలో. ఇంకా మేము లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాం అనమాట. 31st రోజు ఈయనకు ఒక ప్రోగ్రామ్ అయితే ఉండే, అందుకని క్యాన్సిల్ అయ్యిండే. ఆ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది అనమాట. వెళ్ళి ఇంకా అందుకని పిల్లలకి కూడా స్కూల్కి అయితే పంపించేసినాం ఫస్ట్, ఇంక ఎక్కడికి వెళ్ళేది లేదు కదా అని. ఇంకా తర్వాత అప్పటికప్పుడు సడన్గా అయితే వెళ్దాం అనేసరికి ఇక్కడ పక్కన ఫస్ట్ చుట్టుపక్కల ఎక్కడైనా resartకి వెళ్దామని చెప్పేసి అన్ని లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాము. ఇంకా దగ్గరనే కదా అని చెప్పేసి మా అన్న వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, అలాగే మా సాయి అందరం కలిసి రెడీ అయిపోయినాము. వచ్చేటప్పుడే మళ్ళీ పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారనమాట. షాద్నగర్ నుంచి వచ్చేటప్పుడు అన్న వాళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడైతే బయలుదేరినాం ఫస్ట్. వెళ్ళిన తర్వాత అటు ఇటు ఇంకా ఎటెటో ఆలోచించి లాస్ట్కి గోవా అయితే ఫిక్స్ చేసిర్రు. ఇంకా దారి మధ్యలో అయితే ఇంకా అటు వెళ్తున్నారనమాట గోవాకి. ఇంకా మేము వెళ్ళే వరకే 31st కూడా అయిపోతుంది నాకు తెలిసి. ఎందుకంటే మేము పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకే దాదాపు 2 అయిపోయింది. మేము 3 o'clockకి బయలుదేరాము. ఇక్కడ చుట్టుపక్కల రిసార్ట్లు అయితేనేమో ఏం కాకపోతుండే, కానీ సడన్గా వీళ్ళు గోవా అనేసరికి జర్నీకి టైం సరిపోతుంది. అది ఫ్లైట్లో వెళ్తుండే ప్రతిసారి ఒక 1.5 అవర్లో అక్కడ ఉంటుంటుంది. ఈసారి కార్లో కాబట్టి వన్ డే మొత్తము జర్నీకే సరిపోతుంది. మేము ఆఫ్టర్నూన్ 3 o'clockకి అలా బయలుదేరితే అక్కడికి వెళ్ళే వరకు దాదాపు మళ్ళీ మార్నింగ్ 4 అలా అవుతుందేమో. ఇంకా మాది 31st కూడా కార్లోనే అయిపోతుంది. అందరు పడుకుని ఉంటారు కదా, పిల్లలు అందరూ పెద్దవాళ్ళంతా పడుకొని ఉంటారు. ఆ టైంలో ఇంకా 31st కూడా ఏం సెలబ్రేట్ చేసుకోలేము. ఇంకా వెళ్ళేటప్పుడే మధ్యలో 8:30కి అలా మధ్యలో ఆగి డిన్నర్ చేసేసుకొని, పిల్లలు ఉన్నప్పుడు మాటి మాటికి ఇంకా ఆపుతూ ఉంటారు కదా, వాష్రూమ్స్ అని అవి ఇవన్నీ ఆపుతూనే ఉన్నారు. ముందే ప్లానింగ్ ఉంటేనేమో మా ఆయన ప్రోగ్రామ్ అయితే ముందే క్యాన్సిల్ అయ్యి ఉంటే 30 రోజే వెళ్ళేవాళ్ళము. 31stకి మంచిగా గోవాలో ఉండేవాళ్ళము. కానీ ఇంకా ప్లానింగ్ అంతా రివర్స్ అయిపోయింది. సడన్గా క్యాన్సిల్ అయిపోయేసరికి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది.
ఒక్కడే డ్రైవింగ్ చేసే వరకు చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అన్నకి తమ్ముడికి ఇద్దరికి డ్రైవింగ్ వస్తుంది కానీ నైట్ టైం డ్రైవింగ్ కదా, మళ్ళీ సేఫ్ కాదని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇవ్వలేదు. ఇంకా లాస్ట్కి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఒక టోల్ గేట్ దగ్గర అయితే ఆగినాము ఒక 2-3 మినిట్స్ అలా. ఇంకా మధ్య మధ్యలో పెట్రోల్ పంపుల దగ్గర అక్కడక్కడ ఆపుకుంటూ వెళ్ళామన్నమాట. కంటిన్యూస్గా డ్రైవింగ్ అంటే చాలా కష్టము, అది ఒక్కరే చేయాలంటే. ఇంకా అక్కడ నుంచి ఇంకా వచ్చేసినాం అనమాట. ఇక్కడ గోవాకి అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేసినాము. ప్రతిసారి తీసుకునే రూమే చెప్పినాము, కానీ ఇది ఒక్కరోజు మేము మార్నింగ్ 4కి అక్కడ వచ్చినామన్నమాట. ఆ టైం వరకు ఒక్క రూమ్లో అయితే అడ్జస్ట్ అయినాము. ఆ టైంకి సడన్గా చెప్తే మనకు రూమ్ ఇవ్వడానికి కూడా కష్టమే కదా, అందుకని వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఒక రూమ్లో అడ్జస్ట్ అయిపోయి మార్నింగ్ అయితే బ్రష్ చేసేసుకున్నాం. ఇదే అనమాట, ప్రతిసారి ఇక్కడే ఉంటాము. అక్కడ బీచ్ వ్యూలో ఉంటుందన్నమాట. బీచ్కి ఫస్ట్లో ఈ రూమ్ ఉంటుంది. పైన రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. మార్నింగ్ కొంచెము 10కి అలా ఇంకో 2 రూమ్స్ అయితే ఖాళీ అయితే ఆ టైంలో ఇచ్చేస్తామని చెప్పారు. అందుకని ఒక్క నైటే కదా అని చెప్పేసి ఒక రూమ్లో అయితే అడ్జస్ట్ అయిపోయి మార్నింగ్ ఇక్కడ టిఫిన్ అవి చేసేసుకొని బయటకైతే ఇంకా వెళ్ళాలన్నమాట. ఇంకా మాకున్న టైము 1 డేనే. ఆల్రెడీ మేము వచ్చే వరకే 31st అయిపోయింది. ఇంకా ఫస్ట్ రోజు ఒక్కరుంటే ఒకరోజు అక్కడ టైం స్పెండ్ చేస్తే సెకండ్ రోజు మళ్ళీ బయలుదేరిపోవాలన్నమాట. థర్డ్ డే మళ్ళీ మీటింగ్ ఉంది ఊర్లో, అందుకోసం అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అంతకుముందు అయితేనేమో 30 రోజు వెళ్ళే వాళ్ళము. 31st, 1st, 2nd అక్కడే 3 డేస్ అక్కడే ఉండి థర్డ్కి నైట్కి వచ్చేవాళ్ళము. ఈసారి అసలు వెళ్ళినట్టే లేదు, ఒక 1 డేనే వెళ్ళినాం అనమాట. ఇంకా ఫస్ట్ రోజు ఒక్కరోజు ఎక్కడ ఉన్నాం, మళ్ళీ సెకండ్ రోజు మార్నింగ్ 11 o'clock వరకు మళ్ళీ బయలుదేరాలి. సెకండ్ రోజు మార్నింగ్ 11కి బయలుదేరితేనే థర్డ్ రోజు మార్నింగ్ వరకు అక్కడైతే వెళ్ళిపోగలము. కానీ ఇక్కడ హోటల్ బయట కన్నా ఇక్కడ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనమాట. ఓన్లీ నార్మల్గా మ్యాగీకే 160 రూపీస్ అలా ఛార్జ్ చేస్తుర్రు. బయట అయితేనేమో 80 రూపీస్ అంటుంది. డబల్ ఛార్జెస్ అనమాట బయటికి ఇక్కడికి తేడా. ఇంకా చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టలే. లాస్ట్ ఎప్పుడు నవంబర్ 30కేమో పెట్టినా, మళ్ళీ డిసెంబర్ 30 అంటే ఒక 1 మంత్ అవుతుంది వీడియోస్ తీయక పెట్టక. కొంచెం ఎలక్షన్స్ అవి ఉండే కాబట్టి ఇంకా పెట్టలేదన్నమాట అప్పుడు. ఇంకా కొంచెం గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ ఆ వీడియోస్ షూట్ చేయాలనిపించదు, అలాగే పెట్టాలనిపించదు. కంటిన్యూస్గా పెడుతుంటేనేమో అలాగే పెడుతుంటాం, గ్యాప్ వస్తే మళ్ళీ పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము అదే రూమ్ అనమాట, అక్కడ కనిపిస్తుంది కదా సన్షైన్ ఏమో ఉంటుంది, అదే రూము. ఎదురుగా ఇక్కడ ఇది బీచ్ అనమాట. పిల్లలు ఆల్రెడీ అక్కడ వెళ్ళిపోయారు, మేము కూడా వెళ్ళి మామూలుగా కొంచెం సేపు అయితే కూర్చున్నాము.
ఇంకా పిల్లలేమో ఈసారి ఎక్కువ వాటర్లోకి వెళ్ళలేదన్నమాట. సన్షైన్ ఇది. ఎప్పుడు ఇక్కడే అనమాట. అక్కడ పైన రూమ్లో ఉండేవాళ్ళము. ఆ రూమ్ ఆల్రెడీ బుక్ అయిపోయిందంట ఈసారి. అందుకని పక్కన చిన్న రూమ్స్లలో ఉన్నాం ఈసారి. ఇక్కడ కొంచెము దూరం అనమాట. అక్కడ మెయిన్ బీచ్ కన్నా కొంచెం దూరంగా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడికైతే వచ్చినాము. మెయిన్ బీచ్ దగ్గర ఎంతమంది ఉన్నారు, ఎంత జనాలు ఉన్నారో ఒకసారి తర్వాత చూపిస్తాను చూడండి. అంత రష్లో అక్కడ రూమ్లలో ఉండాలంటే ఫుల్ డిస్టర్బెన్స్గా ఉంటుంది. నైట్ సెలబ్రేషన్స్ అయితే ఫుల్ జరిగినాయంట ఇక్కడ. కానీ మేము మిస్ అయిపోయినాం అనమాట. వచ్చింది వచ్చినాం కానీ లేట్గా వచ్చేసినాం. కొంచెం ముందు వచ్చినా బాగుంటుండే వల్ల. ఇక్కడ మేమందరం ఇక్కడ ఉన్నాం కానీ మా ఆయన వచ్చేసి బయటకు వెళ్ళాడు అనమాట. అక్కడంట మా బాల నుంచి కూడా చాలామంది వచ్చారనమాట ఇక్కడికి. వాళ్ళని కలవడానికి అని చెప్పేసి అక్కడికి వెళ్ళిండు. వచ్చే వరకు మేము నార్మల్గా అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ నుంచి తర్వాత నార్త్ గోవానో సౌత్ గోవానో ఏదో ఉంటుందంట, అక్కడ ప్లేసెస్ బాగుంటాయని చెప్పేసి ఈరోజే వెళ్దాం అనుకుంటే మళ్ళీ రోజు టైం ఎలాగో రిటర్న్లో వెళ్ళేది ఆ బీచ్ సైడ్ నుంచే వెళ్ళాలంట, ఊరు వెళ్ళాలంటే. అందుకని ఇంకా వెళ్ళేటప్పుడు అక్కడ చూసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈరోజు వెళ్ళలేదు. ఓన్లీ ఈరోజు అంతా ఇక్కడే. ఇక్కడ నేను మెయిన్ మధ్యలో ప్లేస్కి తీసుకెళ్తాను చూడండి, అప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఫుల్ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటర్ రైడ్స్, అవి ఇవి స్కూబా డైవింగ్స్, పారాషూట్వి అన్నీ ఉన్నాయి. వాటిని ఆడతారంట వీళ్ళంతా. మా ఆయన వచ్చిన తర్వాత అక్కడికి మధ్యలోకి వెళ్ళి అక్కడ కనుక్కొని చూపిస్తాను. ఇక్కడ చూడండి ఆల్రెడీ వచ్చేసాను చూడు. ఇక్కడ గోవాలో లేదు ఇది, లాస్ట్ కుంభమేళలో ఉన్నట్టున్నారనమాట. ఫుల్ ఎక్కడ చూసినా జనాలే. ఓన్లీ ఇక్కడ నా కెమెరాకు కనిపించేంతలోనే ఇంతమంది ఉంటే ఆ బీచ్ చుట్టుపక్కల మొత్తం ఇంకా ఫుల్ అంటే ఫుల్ జనాలు అనమాట. మనకు నేనున్న హైట్లో తీస్తేనే ఇంతమంది కనిపిస్తున్నారు. ఇంకా కొంచెం హైట్ నుంచి మొత్తం షూట్ చేస్తే కనిపిస్తుంది అప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారని. అందరూ పెద్ద పెద్ద బ్యాగులు, ట్రంక్ పెట్టెలు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చారనమాట ఒకటేసారి. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. అంతా గలీజ్ చేసి పెట్టారనమాట అక్కడ అంతా. ఏమంటారు దానిని, గుట్కాలు అవి ఇవి తినేసి అంతా ఉమ్మిచ్చేసేసారు. ఇంకా అక్కడ ఉండడం ఎక్కువసేపు బాగుండదని చెప్పేసి ఇక్కడ వీళ్ళు వాటర్ గేమ్స్ ఆడతామని చెప్పారు కదా, అక్కడ టికెట్స్ అయితే అక్కడ తీసుకోవాలంట. ఒకసారి కనుక్కుందామని చెప్పేసి వెళ్తున్నాం అక్కడ. ఎప్పుడు ఇంతలా లేరనమాట. లాస్ట్ ఇయర్ డిసెంబర్ 30కే వచ్చినాం కదా, అసలు ఇంతమంది జనాలు లేనే లేరు అప్పుడు కూడా. ఈసారి చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడికైతే వచ్చాము చూడండి. ఇక్కడ చాలా అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయి. కాస్ట్లీ ఉన్నాయి కానీ కొంచెం టైమింగ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. కానీ 1200 పెట్టి పారాషూట్ దానికి వెళ్తే ఓన్లీ 1 మినిట్ అంట. 1 మినిట్కి 1200 పర్ హెడ్ అని చెప్పేసి వేస్ట్ ఇవన్నీ అని చెప్పేసి మళ్ళీ ఇంకా వెళ్ళలేదు.
6 మెంబర్స్కి 6 మినిట్స్కి 6000 అనమాట. ఇదంతా వేస్ట్, ఇదంతా వద్దని చెప్పేసి వెనకైతే వచ్చేసినాము. ఇంకా మిగతాది వచ్చేసి మళ్ళీ బ్లాగ్లో అయితే పెట్టేస్తా. వీడియో అయితే చాలా లాంగ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.